Welcome to our channel Pantula Ramamurthy. ఆత్మతత్వం. మరణానుభవం పొంది జీవించిన మహర్షి రమణ మహర్షి. తాడును చూసి పాము అనుకునేవాడికి పాము కాదని తెలిసిన తర్వాత తాడే కనిపిస్తుంది. అలాగే ఆత్మజ్ఞానికి ఆత్మ కనిపిస్తుంది, ప్రపంచం కనిపించనే కనిపించదు. జ్ఞానికి ప్రారబ్ధ కర్మ నశించే వరకు లోక వ్యవహారం తప్పదు. కాబట్టి జ్ఞానికి భ్రాంతి అనేటువంటిది ఉండనే ఉండదు. జ్ఞానం పొందిన తరువాత చేసే కర్మ హతోదితం అంటే జ్ఞానోదయం అయినందువల్ల కర్మ ఫలమునొసంగేటువంటి శక్తి హతమైపోతుంది. కాలిపోయినటువంటి త్రాడు ఎలా బంధించలేదో అలాగే కర్మఫలం జ్ఞానిని ఎప్పుడూ బంధించలేదు. శివుడి దృష్టికి జ్ఞాని దృష్టికి భేదం అనేటువంటిది లేనే లేదు. ఎరుకకు అంటే ఆత్మకు భిన్నంగా ఏదీ లేదు. ఆత్మ వల్లనే సర్వానికి అస్తిత్వం, జ్ఞానం, ఆనందం అనేటువంటివి కలుగుతాయి అని తెలుసుకోవటమే సర్వజ్ఞత. అదే సర్వం జానాతి అంటాడు గీతలో. ఆత్మ అనేది అణువు కంటే చిన్నది, ఆకాశం కంటే పెద్దది. ఆకాశానికే అవకాశం ఇచ్చినటువంటి చిదాకాశమే ఆత్మ. పంచభూతాల రూపంగా ఉన్నటువంటిది చిదాకాశం. Please subscribe our channel Lapanthula Ramamurthy. నమస్తే.